వాళ్ళండి. ఎట్ ప్రజెంట్ మీ పర్సన్ యొక్క కరెంట్ ఎనర్జీస్ అయితే ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి. మీ పర్సన్ మీతో కలిసి హ్యాపీ ఫ్యామిలీ, కిడ్స్, మీ అందరితో కలిసి సంతోషంగా ఉండాలనుకుంటున్నారండి. మీ ఫ్యామిలీతో కలిసి. తనకిప్పుడు తన థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో తనకు పెయిన్ అనేది అనుభవిస్తూ ఉన్నారు. తనని అన్ని విధాలుగా వాళ్ళు ఇబ్బంది పెడుతూ ఉన్నారని మీ పర్సన్ అయితే బర్డన్ లైఫ్ అయితే లీడ్ చేస్తూ ఉన్నారు. నిత్యం కొట్లాటలు, గొడవలే. అక్కడ ఉన్న లైఫ్ ఏ మాత్రం కూడా సాటిస్ఫైడ్ అయితే లేదండి. ఫైవ్ ఆఫ్ హ్యాండ్స్ ఎనర్జీ అయితే వచ్చింది. అందువల్ల మీ యొక్క వ్యక్తి మిమ్మల్ని చాలా మిస్ అవుతూ ఉన్నారు. తన గతంలో డబ్బు విషయంలో చాలా కన్నింగ్ వేషాలు వేశాను అని కూడా మీ పర్సన్ అయితే ఒప్పుకుంటున్నారండి. ఇప్పుడు వారి కళ్ళకి మీరు చాలా అందంగా కనబడుతూ ఉన్నారు. మీరు లేని జీవితాన్ని ఆ వ్యక్తి ఊహించుకోలేకపోతూ ఉన్నారు. మీ యొక్క జెన్యున్ ప్రేమ కూడా వ్యక్తికి అయితే గుర్తుకైతే వస్తూ ఉంది. చాలా వేగంగా మీతోటి రీయూనియన్ కావాలని కూడా కోరుకుంటున్నారు. సన్ కార్డు కూడా రావడం అయితే జరిగిందండి. చాలా ఇష్టపడుతూ ఉన్నారు. ఈ ఎనర్జీస్ రెజొనేట్ అయిన వాళ్ళు రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.